హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే మునగాకు ఫ్రై. దానికి కావాల్సిన పదార్థాలు: ఎర్రగడ్డలు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు, కరివేపాకు, పోపు దినుసులు, శనగ్గింజల పొడి. మునగాకుని కుక్కర్లో ఒక విజిల్ వచ్చేదాకా కాస్తంత ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని ఇలా తీసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా నూనె పోసుకొని పోపు దినుసులు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఎండుమిరపకాయలు వేసుకుందాం. బాగా వేగనిచ్చి ఇందులోనే కరివేపాకు, ఎర్రగడ్డలు వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగనిచ్చి ఇందులో మునగాకు వేసుకుందాం. ఇదంతా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే తెల్లగడ్డ దంచి పెట్టుకొని ఇందులో వేసుకుందాం. బాగా కొంచెం పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో కాస్తంత కారం వేసుకుందాం. ఇప్పుడు మిరప్పొడి పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకొని ఇందులో శనగ్గింజల పొడి వేసుకుందాం. తగినంత శనగ్గింజల పొడి. బాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇంతేనండి, ఎంతో రుచికరమైన మునగాకు ఫ్రై రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.